దేవుడు తన దూతను పంపించాడు ఒక ప్రార్థనా పరుడు కొరకు, తన కుటుంబం కొరకు. ఒక సమాచారం చెప్పమని పంపించాడు, ఒక విషయాన్ని తెలియజేయమని పంపించాడు. ఏమిటి ఆ విషయం అంటే, ఆయన వచ్చి అంటున్నాడు కదా, ఇదిగో నీవు యొప్పేకు మనుషులను పంపాలి, దేవుని సేవకుడు అక్కడ ఉన్నాడు, ఆయన పేరు సీమోను పేతురు, అతను నువ్వు నీ ఇంటికి పిలిపించుకోవాలి. అతడు ఎక్కడున్నాడో తెలుసా? అడ్రస్ నీకేమైనా అర్థం కాదేమో ఒకవేళ, ముందే చెప్తున్నా, చర్మకారుడైన సీమోను ఇంట్లో ఉన్నాడు. అసలు ఎంత గొప్ప విషయాలండి ఈ విషయాలు. దేవుడు కరెక్ట్గా అడ్రస్ కూడా చెప్తున్నాడు చూడండి. ఏం చెప్తున్నాడమ్మా? అడ్రస్, ఎవరిని పిలవాలో చెప్తున్నాడు, ఎవరింటి దగ్గర ఉన్నాడో కూడా చెప్తున్నాడు. ఒక ప్రార్థనా పరుడు కొరకు దేవుడు ఏ విధంగా కదులుతున్నాడో చూడండి. హల్లెలూయా. ఒక ప్రార్థనా పరుడు కొరకు దేవుడు ఏ విధంగా స్పందిస్తున్నాడో చూడండి. దేవుడు కదులుతున్న విధానం, దేవుడు స్పందిస్తున్న విధానం ఎవరి కొరకమ్మా? అమ్మా, ప్రార్థన పరులా? ప్రార్థన విషయంలో సోమరులా? ప్రార్థనా పరుల కొరకు దేవుడు స్పందించే విధానం ఇది. నువ్వు కూడా ప్రార్థనా పరురాలుగా ఉంటే, నువ్వు కూడా ప్రార్థనా పరుడుగా ఉంటే, లైవ్లో వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీవు కూడా ఒక ప్రార్థనా పరురాలుగా, ఒక ప్రార్థనా పరుడుగా ఉంటే నీ కొరకు దేవుడు స్పందించే విధానం నీకు అర్థమవుతుంది. నీ కొరకు దేవుడు చేసే కార్యాలు నువ్వు చూడగలుగుతావు. చాలామంది విధానం ఎట్లుంటుందనంటే, వాళ్ళకేమైనా అవసరాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకేమైనా సమస్యలు ఉన్నాయనుకోండి, వాళ్ళకేమైనా బాధలు ఉన్నాయనుకోండి, పాస్టర్ గారికి చెప్తారు, పాస్టర్ గారికి చెప్తారు. ఇంకా అవసరమైతే సంఘంలో ఒకళ్ళిద్దరికి ప్రార్థన ఎవరైనా చేసేవాళ్ళంటే వాళ్ళకి చెప్తారు. ఇక వీళ్ళు మాత్రం బిర్రగా తిని ఖాళీ టైంలో సమయం దొరికినప్పుడు అమ్మా ఎట్లా తిని బిర్రుగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతారు కాళ్ళార చాపి. ఎవరు ప్రార్థన చేస్తున్నారు అమ్మ? ఎవరు చేస్తారమ్మా? పాస్టర్ గారు ఉన్నాడుగా, పాస్టర్ గారు ఉందిగా, సంఘంలో పలానా వాళ్ళు ఉన్నారుగా ప్రార్థన చేసేటోళ్ళు. వారానికి ఒకసారి, నెలకు 2-3 సార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటోళ్ళు ఉన్నారుగా. లేదంటే ప్రార్థనా పరులు మంచిగా ప్రార్థన దేవుని సన్నిధిలో గంటలు గంటలు ప్రార్థన చేసేటోళ్ళు ఉన్నారుగా. వాళ్ళకి చెప్తే సరిపోద్దులే, ఇక దేవుడే చూసుకుంటాడు. కొర్నేలి చేశాడా ప్రార్థన? కొర్నేలి పాస్టర్ గారికి చెప్పాడా? అమలారా ఇక్కడే ఉన్నారా? కొర్నేలే ప్రార్థన పరుడు, లేకపోతే కొర్నేలి ప్రార్థన పరులకు చెప్పాడా? ఒక విశ్వాసి, సామాన్యమైన విశ్వాసి, అలాగే ఒక ఉన్నతమైన ఉద్యోగస్తుడు, కానీ ప్రార్థనను మాత్రం నిర్లక్ష్యము చేయట్లేదు. తానే వ్యక్తిగతంగా ప్రార్థనా పరుడై ఉన్నాడు. తన కుటుంబాన్ని కూడా ప్రార్థనలో ఎదిగింపజేస్తున్న వాడిగా ఉన్నాడు. హల్లెలూయా.